బండేపల్లి కాలువ నిర్మించి తీరాల్సిందే అని పొదలకూరు మండలానికి సంబంధించినటువంటి రైతులు ఉన్నప్పుడు కూడా నష్టపరిహారం విషయంలో కానీ, వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని సమస్యలు కానీ వాటిని పరిష్కరించడంలో కానీ, వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేయడంలో కానీ చొరవ చూపించాం. దానివల్ల ఈరోజు సాఫీగా జరుగుతుందనేటువంటి ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో చంద్రమోహన్ రెడ్డి గారు రంగప్రవేశం చేసి దానికి సంబంధించి ఏ విధంగా దోపిడీకి పాల్పడుతున్నాడో, ఎక్కడైనా ఐదు లక్షలు మించి పని చేస్తే టెండర్ పిలవాలి అని, నీరు చెట్టు కింద అయితే పది లక్షలు మించి పనులు చేస్తే టెండర్ పిలవాలి అనేటువంటిది నిబంధన. అయితే ఏకంగా చీఫ్ ఇంజనీర్ తెలుగుగంగ ప్రాజెక్టు గవర్నమెంట్కు ఒక లేఖ రాశాడు. ఆయన లేఖ రాసినటువంటి సారాంశం ఏంటంటే, speedy completion of the captioned work which will ensure sure supply of water to kharif two thousand eighteen. దానికి సంబంధించి నామినేషన్ బేసిస్ మీద వర్క్ ఇవ్వమని చెప్పి చెప్పి లెటర్ రాశాడు. ఎంత దారుణమైనటువంటి అబద్ధాలంటే, ఈరోజు మనం వెళ్దాం చూద్దాం, ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డులో దానికి నీళ్లు ఇవ్వలేమని ఆ పంటకి డిలీషన్ వచ్చింది. అంటే ఆ ప్రాంతాన్ని డిలీట్ చేశారు, అక్కడ పంటలు వేయలేదు. ఈరోజు రైతులకు పంటలకు నీళ్లు ఇవ్వలేమని చెప్పారు. అయినా సరే సాక్షాత్తు చీఫ్ ఇంజనీర్ ఏమని రాశాడంటే, ఖరీఫ్ రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి పంటలు దక్కించుకోవాలంటే పన్నెండు వేల ఐదు వందల ఎకరాల్లో మెగా ఇంజనీరింగ్ ఇస్తే మూడు నెలల్లో కంప్లీట్ చేసి నీళ్లు ఇస్తాడు అని చెప్పి చెప్పని చెప్పడం జరిగింది. ఉంటే ఎంత బ్లాక్మెయిల్ చేసి ఉంటే, దాదాపుగా ముప్పై సంవత్సరాల అనుభవం ఉండి రిటైర్మెంట్ ఏజ్కు ఉండేటువంటి వ్యక్తి ఈ విధంగా నిబంధనలకి, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా, ప్రభుత్వ నియమావళికి వ్యతిరేకంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులను బేఖాతరు చేస్తూ రాశాడు అంటే దీని వెనక ఎవరి హస్తం ఉంది, ఎవరి ద్వారా చేయించాలనుకుంటున్నారు? దీనికి పరాకాష్ట ఏంటంటే, సెక్రటరీ గవర్నమెంటు దాన్ని రిఫ్యూజ్ చేస్తే పది లక్షలు మించిన తర్వాత టెండర్ ఇవ్వడానికి వీలు లేదు అని అంటే, ఈరోజు ఆ మెగా ఇంజనీరింగ్ ఆ టెండర్ దక్కించుకోవడానికి ఏం చేశారంటే మరొక నాటకం టెండర్ రిలీజ్ చేశారు. ఆ టెండర్లో ఒక్క ఫైనాన్షియల్ ఇయర్లో యాభై మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల యాభై ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు రూపాయలు, అంటే ఎవరికైతే మీరు నామినేషన్ పద్ధతిలో ఇవ్వాలనుకున్నారో వాళ్ళు మ్యాక్సిమం ఎంతవరకు అయితే ఒక ఫైనాన్షియల్ ఇయర్లో చేసి ఉంటారో అది అంచనా వేసి మిగతా వాళ్ళు ఎవరు కూడా దానికి సంబంధించి అర్హులు కాకుండా, ఎలిజిబిలిటీకి రాకుండా దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు పెట్టి మూడు నెలల లోపల పూర్తి చేయాలా, లేకపోతే మూడు నెలల లోపల పెనాల్టీ క్లాసు, కాబట్టి earth work completion, earth work excavation ఎంత చేసి ఉండాలా, సిమెంట్ కాంక్రీటింగ్ వర్క్ ఎంత చేసి ఉండాలా, ఇవన్నీ వాళ్ళకి ఎవరికైతే మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాకి ఎలిజిబిలిటీ ఉందో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం వాళ్ళకే ఈ పని అప్పచెప్పాలనే ఉద్దేశంతో టెండర్ ఇచ్చారు. నేను అడుగుతున్నా, మూడు నెలల లోపల మీరు పూర్తి చేయగలరా?
మూడు నెలల లోపల అసలు వాళ్ళకి మీరు భూమి అప్పచెప్పగలరా అంటే మీరు విపరీతంగా దోచుకోవడానికి. ఈరోజు దానికి సంబంధించి ఏంది, మెగా ఇంజనీరింగ్ పేరుతో పెట్టి మీ కుమారుడు నువ్వు అందరికీ ఫోన్లు చేసి నేను చేసుకోవాలనుకుంటున్నాను పని అని మీ కుమారుడు చెప్తున్నాడు. నువ్వేం చెప్తున్నావు? మేము దానికి సంబంధించి మీరెవరు టెండర్లు వేయొద్దని చెప్తున్నారు. చంద్రమోహన్ రెడ్డిని కాణిపాకం దగ్గరకు వచ్చి నేను ఎవరికి ఫోన్ చేయలేదు, మీరు టెండర్ వేయొద్దని చెప్పి చెప్పని చెప్పగలడా? అంటే రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తి రాజ్యాంగానికి భిన్నంగా సొంత ప్రయోజనాల కోసం ప్రజా ప్రయోజనాలు, ప్రజా దమ్ము సొమ్ముని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంటే అదేమంటే ఒక మాట చెప్తాడు, గోవర్ధన్ రెడ్డి కోర్టులకు వెళ్ళి అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు అని. నేను అడుగుతున్నా, మీరు సమాధానం చెప్పండి. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కోర్టులు న్యాయస్థానాలు ఉండేది అవినీతిని అడ్డుపడడానికా, అభివృద్ధిని అడ్డుకోవడానికా?